ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ముస్లిం సోదరులకు కానీ, క్రిస్టియన్ సోదరులకు కానీ, ఎస్సీలకు కానీ, బలుగు బడుగు వర్గాలకు కానీ ప్రతి ఒక్క పేద ప్రజలకు కేసీఆర్ ప్రభుత్వం ద్వారా అండ దొరుకుతుంది. ఏదైతే స్టార్టింగే 500 పెన్షన్ 1000 రూపాయలు, 200 పెన్షన్ 500, ఇలాగా ప్రతి ఒక్క విషయంలో పండుగకు క్రైస్తవులకు బట్టల పంపిణీ, ముస్లింలకు కానీ మన హిందువులకు కానీ ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కేసీఆర్ గారి ఆరోగ్య విషయంలో కానీ ప్రతి విషయంలో ఇంకొక 10 ఏళ్ళు కంపల్సరీ కేసీఆర్ని గెలిపించాలని తెలంగాణ యావత్ ప్రజలను నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజున క్రిస్మస్ సందర్భంగా గౌరవ ఎమ్మెల్సీ గారు హాజరు కావడం జరిగింది. m.l.a గారు అనివార్య కారణంలో హైదరాబాద్ కొంత పనిలో రాకలేకపోయారు. చైర్మన్ గారు హాజరయ్యారు. మా తోటి కౌన్సిలర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు Gogula Ravinder, Harikrishna, market committee chairman Tirupati అన్న, కాజామియా, ఖలీల్ బాయ్, దబ్బేటి శ్రీనివాస్. ఈ రోజున క్రిస్మస్ సందర్భంగా అందరికీ తెలంగాణ యావత్ ప్రజలకు నమస్కారం చేసేది ఏంటంటే కేసీఆర్ గారిని ఒక దేవుని లెక్క కొలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.